తాళ్లరేవు మండల పరిధిలోని ఉప్పంగల గ్రామంలో కందుల ప్రతాప్ యాదవ్ ఎన్ఆర్ఐ సహకారంతో మండల డిస్ట్రిబ్యూటర్ కమిటీ సంఘం అధ్యక్షులు వేగేశ్న భాస్కర్ రాజు అధ్యక్షతన నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద భారీ కేక్ కటింగ్ నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులతో కలిసి భాస్కర్ రాజు కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ శాఖ శంకరుడు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు గుత్తాల మహాలక్ష్మి, పైడికొండ లోవరాజు, పంపన శ్రీను, దాసరి రవిప్రతాప్, కోరుకొండ నేరుబాబు, గుత్తాల నేరుబాబు, బేతాల పార్వతీశము, చిట్టిమేను గోపి, దడాల సువర్ణలత, కిల్లవరపు రామకృష్ణ, కాసిబుల్లి కృష్ణ, మడికి లోవరాజు, వాడపల్లి హరికృష్ణ, విత్తనాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
2025 నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ఈ ఉప్పంగల గ్రామ ప్రజలందరికీ కూడా, మీడియా వారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సంవత్సరం గతానికి మనం బై బై చెప్పాం రాత్రి. ఈ సంవత్సరంలో ప్రతి రైతు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా ఉండాలని చెప్పి ఈ సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే గత సంవత్సరంలో కొన్ని కొన్ని ఇబ్బందులైనా ఈ సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వంలో గ్రామాలకి ప్రజలకి అందరికీ కూడా మేలు జరుగుద్దని, అలాగే భూ పట్టాల విషయంలో కూడా కొంచెం తేడాలు జరిగినాయి, అన్నీ కూడా సరి అవుతాయని చెప్పి తొందరలో కూడా అందరికీ మంచి రోజులు వస్తాయని చెప్పి, మంచి రోజులు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తీసుకుంటూ సెలవు.
గ్రామ ప్రజలకి ముందుగా అందరికీ మన తోటి సహోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన గ్రామం కూడా మరింత అభివృద్ధి చెందాలని, అలాగే మన రాజుగారు భాస్కర్ రాజు గారు హయాంలో మనకి సగం చాలా అభివృద్ధి జరిగింది. అలాగే మళ్ళీ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా సహకారం అందిస్తాం. పూర్తిగా మనకి అభివృద్ధి చేసి గ్రామాన్ని ముందు తీసుకెళ్లాలని రాజుగారిని, అలాగే మన తోటి కూటమి నాయకులందరూ కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే మనందరికీ కూడా ఈ సంవత్సరం మంచి జరిగి పరిపాలన అన్ని ప్రజలకి ఏ లోటు లేకుండా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. 2024లో నుంచి 2025లోకి మనం అడుగుపెట్టిన సందర్భంగా ఇక్కడ మరి మన భాస్కర్ రాజు గారితో మన కార్యకర్తలందరూ కలిసి కేక్ కట్ చేయడం నాన్నగారు పంపించారు. నా భాస్కర్ రాజు గారి ఆధ్వర్యంలో మనం మన ఉప్పంగల పంచాయతీలో మరి ఈ నాన్నగారు ఈ కేక్ సహాయం ద్వారా మనం అందరం కలిసి భాస్కర్ రాజు గారితో కేక్ కట్ చేయడం జరిగింది. పోతే గత సంవత్సరం చాలా ఇబ్బందులు ఉన్నారు ప్రజలు. అయితే ఆ ఇబ్బందులు ఏంటంటే వ్యవసాయ కార్మికులు కానీ, ఎస్సీ లోన్ల గురించి కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, తదితర ఇతర సరఫరా వస్తువుల వల్ల కానీ మొత్తం యావత్తు రాష్ట్రం కుంటుపడిపోయి ఉంది. కానీ ఈ 2025లో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ వస్తారు. రైతులు కూడా మంచి మేలు జరిగిద్ది. కార్యకర్తలు కూడా మేము మేలు చేయడానికి రాజుగారు ఎంతో తహతహలాడుతున్నారు. మన భాస్కర్ రాజు గారు చేస్తారు మనకు అందరికీ మేలు. కనుక ఈ ఉద్దేశం ఇచ్చే సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మన కందుల ప్రతాప్ గారి ఆధ్వర్యంలో ఈ పంచాయతీ గ్రామం దగ్గర ఏర్పాటు చేసిన ఈ మహాసభని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం అందరూ కలిసి వచ్చినందుకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాం. ఆయన యొక్క నాని గారు అందరూ కలిసి ఉండాలని, ఆయన ఎక్కడ ఉన్నప్పుడు కూడా నా ప్రజలు నా కార్యకర్తలు అక్కడ ఉన్నారు, ఆయన ఎంతో సంతోషంతో ఆయన ఈ ఏర్పాటుని చేయడం జరిగినది. ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా మంచి జరగాలని, ప్రతి ఒక్కరు ఆశ్రయించబడాలని, ఆరోగ్యాలతో ఉండాలని కోరుతూ ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ సెలవు తీసుకున్నాం.
పంచాయతీలో ఈ రక 2025 సంవత్సరం నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని ఇక్కడ మరి దుబాయ్లో ఉన్నటువంటి నాని గారు మరి కేక్ అది పంపించడం జరిగింది. ఆయన ఇక్కడ లేకపోయినా కానీ మన భాస్కర్ రాజు గారి ద్వారా కేక్ కటింగ్ చేయించండి అని చెప్పి మరి ఫోన్ చేయడం జరిగింది. అట్టి రీతిగానే ఈ యొక్క సాయంత్రం వేళ మరి ఈ విధంగా మరి కార్యకర్తలు, కూటమి ప్రభుత్వ కార్యకర్తలు, నాయకులు అందరం ఏకమయ్యి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సెలబ్రేషన్ చేయడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉండి ప్రతి ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా మేలు జరుగుతుందని మరి పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం కుంటుపడిపోయినట్టే మరి నాన్నగారు చెప్పినట్టు, మహాలక్ష్మి గారు మన పార్టీ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా కుంటుపడింది.
అనేక అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు ఈ 2025లో ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి బాటలోకి మా గ్రామాన్ని కూడా మేము డెవలప్ చేసుకుంటాము. అలాగే మరి మా నాయకులు మరి పెద్దవారిగా మాకు ఇక్కడ భాస్కర్ రాజు గారు ఉన్నారు కాబట్టి భాస్కర్ రాజు గారి ఆధ్వర్యంలోనే మరి ప్రతి కార్యక్రమాన్ని మరి చేసుకుంటూ ముందుకు వెళ్తూ మరి ప్రజలకు మంచి చేయాలని ఆయన కూడా మరి ఈ యొక్క నీటి సంఘం చైర్పర్సన్ గా కూడా మరి ఆయనకి ఇవ్వడం జరిగింది. మరి దాని సందర్భంగా కూడా మరి సార్కి శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తామని సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.